కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వానికి చిక్కులు మొదలయ్యాయా? ప్రధాన మిత్రపక్షంగా ఉన్న జేడీయూ హ్యాండిస్తుందా? బీహార్ సీఎం నితీష్ కుమార్తో మోడీ ప్రభుత్వానికి ముప్పు పొంచి ఉందా? గత కొన్ని రోజులుగా జేడీయూ అధినేత వ్యవహరిస్తున్న తీరు వెనుక మర్మమేంటి? కీలకమైన నీతి ఆయోగ్ సమావేశానికి నితీష్ డుమ్మా కొట్టడానికి కారణం ఏంటి? ప్రస్తుత దేశ రాజకీయాలు ఏపీ సీఎం chandrababuకి అనుకూలమా, ప్రతికూలమా? ఎన్డీఏ కింగ్ మేకర్ నితీషా, చంద్రబాబా? ఆంధ్రప్రదేశ్లో తిరుగులేని విజయాన్ని సొంతం చేసుకున్న టీడీపీ కూటమి కేంద్రంలో కూడా చక్రం తిప్పుతోంది. కేంద్రంలో ఎన్డీఏ అధికారంలో ఉంది అంటే దానికి ఏపీలో టీడీపీ, బీహార్లోని జేడీయూ పార్టీలే కీలకం. నరేంద్ర మోదీని మూడోసారి ప్రధాని చేయడంలో chandrababu, నితీష్ కుమార్ ముఖ్య పాత్ర పోషించారు. 2019 ఎన్నికల్లో సొంత మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన బీజేపీ మిత్రపక్షాలను don't care అన్నట్లుగా వ్యవహరించింది. అయితే ఈసారి మెజార్టీ మార్కుకు 32 సీట్ల దూరంలో నిలిచిపోయిన బీజేపీ మిత్రపక్షాల మీదే ఆధారపడింది. అయితే దీన్ని ఇప్పుడు అడ్వాంటేజ్గా తీసుకుంటున్నాయి మిత్రపక్షాలు. ఎన్డీఏ వ్యవహారంలో టీడీపీ అధినేత chandrababu వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఎన్డీఏలో రెండవ అతిపెద్ద పార్టీగా ఉన్నప్పటికీ కేంద్రంలో మంత్రి పదవులు ఇవ్వనప్పటికీ పెద్దగా పట్టించుకోలేదు. అయితే రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయంలో మాత్రం బాగానే పట్టుబట్టారు. పోలవరం, అమరావతికి నిధులు రాబట్టగలిగారు. బీహార్ సీఎం నితీష్ కుమార్ మాత్రం బీజేపీతో చెడుగుడు ఆడేస్తున్నట్లు కనిపిస్తోంది. మోడీ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన కొన్ని రోజులకే ప్రత్యేక హోదా అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు. ఇది ఏపీ సీఎం chandrababuకు కూడా రాజకీయంగా ఇబ్బందిని కలిగించింది. మొన్న నీతి ఆయోగ్ సమావేశానికి ఎన్డీఏ ప్రధాన మిత్రపక్షమైన బీహార్ సీఎం నితీష్ కుమార్ డుమ్మా కొట్టడం రాజకీయంగా ప్రకంపనలు సృష్టించింది. నితీష్ కుమార్ విషయం బీజేపీలో అంతర్గతంగా ఆందోళనను కలిగిస్తోంది. ఇదే సమయంలో ఏపీ సీఎం chandrababu మాత్రం బీజేపీకి మరింత దగ్గరవుతున్నారు. ఎన్డీఏ కూటమికి విధేయుడిగా ప్రవర్తిస్తూ అధిష్టానం వద్ద మంచి మార్కులు కొట్టేస్తున్నారు. అటు నితీష్ కుమార్ కూటమిలో కల్లోలం రేపుతుంటే chandrababu మాత్రం నేనున్నానంటూ అత్యంత నమ్మకమైన మిత్రపక్షంగా అడుగులు వేస్తున్నారు. జాతీయ మీడియా సైతం chandrababuను ఆకాశానికి ఎత్తేస్తోంది. చంద్రబాబే కింగ్ మేకర్ అంటూ మోడీ తర్వాత నంబర్ 2 అంటూ కథనాలు రాస్తోంది.
16 Lok Sabha స్థానాలతో ఎన్డీఏలో టీడీపీ అతిపెద్ద పార్టీగా ఉంది. 12 స్థానాలతో ఆ తర్వాత స్థానంలో జేడీయూ ఉంది. టీడీపీ కంటే జేడీయూ స్థానాలు తక్కువే. అయితే నీతి ఆయోగ్ సమావేశంలో ప్రధాని తర్వాత అటు జాతీయ మీడియాలో chandrababu బాగా ఫోకస్ అయ్యారు. ఆ సమావేశంలో ఆయన పలు కీలక సూచనలు చేశారు. chandrababu అప్పట్లో వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు సంకీర్ణ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించారు. 2019 ఎన్నికలకు ముందు బీజేపీకి దూరం అయ్యారు. గత అనుభవాల దృష్ట్యా మరోసారి బీజేపీతో స్నేహం చెడిపోకుండా ఉండేందుకు chandrababu తాను తగ్గి తనను తాను తగ్గించుకుని ఉంటున్నారు. సంకీర్ణ ప్రభుత్వాలలో ముఖ్య పాత్ర పోషించడం chandrababuకు ఇది కొత్త కాకపోయినప్పటికీ ఈసారి మాత్రం ఆయన తన రాష్ట్ర ప్రయోజనాల లక్ష్యంగా అడుగులు వేస్తున్నారని జాతీయ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. నరేంద్ర మోదీ తర్వాత ఎన్డీఏ ప్రభుత్వంలో నంబర్ 2 స్థానంలో chandrababu కొనసాగుతున్నారని పలువురు విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు. chandrababu ఢిల్లీలో గత కొంతకాలంగా చురుగ్గా కనిపిస్తున్నారు. దేశ రాజకీయాల్లోనూ తన మార్కు ప్రదర్శించేందుకు తహతహలాడుతున్నారు. ఇటీవల బడ్జెట్లో తన రాష్ట్రానికి ఎక్కువ కేటాయింపులు జరిపించుకున్నారు. అంతేకాదు, నరేంద్ర మోదీతో మరింత సన్నిహితమయ్యారు. నీతి ఆయోగ్ సమావేశంలో వాళ్ళిద్దరినీ చూస్తే అదే అనిపించింది. దీని ప్రకారం ప్రస్తుత కేంద్ర ప్రభుత్వంలో chandrababu నంబర్ 2 అనడంలో ఎటువంటి సందేహం లేదని ప్రముఖ జాతీయ వార్తా విశ్లేషకులు చెప్తున్నారు.